హాయ్ అండి, welcome to my channel daily home Puja. సాయంత్రం వర్షం పడుతుందండి, పిల్లలకి చికెన్ పకోడీ చేస్తున్నా, ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ముందుగా సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ కారం, నెక్స్ట్ చికెన్ మసాలా పొడి, నెక్స్ట్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్ పొడి, 2 ఎగ్స్. ఇలా ఎగ్స్ పగలకొట్టి వేసుకోవాలండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని ఇలా కలుపుకోవాలండి. ఇదంతా కొంచెం శనగపిండి వేసుకోవాలండి. కొంచెం కలర్ ఉంటే కలర్ వేసుకోండి. కలర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. అసలు ఇంకా వాటర్ వేయకూడదండి, ఎగ్ వేసాం కదా సరిపోతుంది, వాటర్ అసలు వేయకూడదు. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా 10 మినిట్స్ అయిన తర్వాత డీలో నుంచి తీసుకోవాలండి. తీసుకొని ఈ మిశ్రమాన్ని ఆయిల్ హీట్ ఎక్కిన ఆయిల్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో ఈ మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలండి. ఇలా వర్షం పడుతుంటే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇలా వేయాలి. నూనెలో వేసి బాగా వేగనిచ్చాలండి. ఇలా ఎర్రగా వచ్చే అంతవరకు వేగనిచ్చాలండి బాగా ఆయిల్లో.
ఇదండి. ఇంతేనండి, వేడి వేడిగా చికెన్ పకోడీ ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇలా ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి చికెన్ పకోడీ, వర్షంలో వేడి వేడిగా తింటే. Thank you.